వందనాలమ్మా, వందనమ్మా.
అయ్యగారండి వందనాలండి.
అందరూ బాగున్నారా?
బాగున్నామండి.
మంచిదమ్మా.
బాగున్నారండి.
పర్వాలేదే, ఆదర్శ్ పుట్టినరోజు వేడుక చాలామందిని పిలిచాడు. గత ఏడాది కంటే ఈ సంవత్సరం ధూమ్ధామ్గా చేసుకుంటున్నాడే. సరే అమ్మా, ఆదర్శ్ పుట్టినరోజుకి అందరిని పిలిచినట్టేగా?
పిలిచినట్టేనండి.
ఓకే. మరి పిలువబడిన అందరూ వచ్చారా?
వచ్చారండి.
సరే, సమయం చూస్తే చాలా అవుతుంది. మరి ఈ వేడుక మన ప్రార్థనతో మొదలు పెట్టుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, మీ ప్రేమ గల పాదాలకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఆదర్శకు తండ్రి, మరి యొక్క నూతన జన్మదినాన్ని మీరు అనుగ్రహించినందుకు మీకు వందనములు, స్తోత్రములు దేవా.
హలో హలో పాస్టర్ గారు, పాస్టర్ గారు, ఈ పుట్టినరోజు కార్యక్రమం అవడానికి ఎంత టైం పడుతుంది మనకి?
ఈ సంఘ పెద్ద ఎప్పుడు మధ్యలోనే వస్తాడు.
అయ్యా ప్రార్థన చేస్తున్నాను అయ్యా, నేను కొంచెం ప్రార్థన నన్ను చేయండి అయ్యా.
ఈ సంఘ పెద్ద ఎందుకు వస్తాడో తెలియదు అసలు.
అంటే విశ్వాసులు చాలామంది ఉన్నారు, సమయం చూస్తే చాలా అయిపోతుంది.
అయ్యగారిని ప్రార్థన చేయనీడు సంఘ పెద్ద.
కార్యక్రమం మనం సింపుల్గా ముగిచేసుకుందాం అయ్యగారు.
అలాగేనయ్యా, అలాగేనయ్యా, మీరు నాకు ఆటంకం కలిగించకండి అయ్యా.
హల్లెలూయా. సంఘ పెద్ద అసలు మామూలుగా
మనం ఎక్కడున్నా
ఎందుకు వస్తాడో తెలియదు.
ఉండడుగా, ఒకసారి ఉండడు సంఘ పెద్ద.
ప్రార్థనలో. మరి ఆదర్శకి నూతన జన్మదినాన్ని మీరు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. ఈ ఆరాధన ఆదిలో ఉండంగా అయ్యా
అయ్యగారు అయ్యగారు, మీరు కాఫీ తాగుతారా టీ తాగుతారా?
ప్రార్థన చేయనీయుడు సంఘ పెద్ద, చేయనీయుడు అయ్యగారు ఆయన మాటే వింటాడు.
కాఫీలు టీలు ఎందుకు, కొంచెం నన్ను ప్రార్థన చేస్తే నేను కార్యక్రమం మొదలు పెడతానయ్యా.
సరే సరే.
దయచేసి యేసునామమున అడుగు వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
సరే, మన మధ్యలో నా ఆహాలయ వచ్చి ఒక పాట పాడి వినిపిస్తారు.
గెత్సెమనే తోటలో క్రీస్తు యేసు అండి.
అమ్మా ఏం పాడుతున్నారు? ఇది శిలువ ధ్యానం కూడిక కాదు ఇది.
మరి నాకు ఇదే వచ్చండి.
ఇది రావటమేంట్రా? అవధులు లేని ఆనందం పాడాలి.
మరి నాకు అది రాదండి, ఇదే వచ్చండి.
అదేంట్రా అవధులు లేని ఆనందం కానీ పుట్టినరోజు సందర్భంగా పాడిన పాటలు నేర్చుకుని పాడాలి మీరు.
అది రాదండి.
పాస్టర్ గారు, పాస్టర్ గారు, నేను సంఘ పెద్దను కదా, పాట నాకే ఇవ్వాలి కదా, ఆవిడకి ఇచ్చారేంటి?
సరే పాడరా అయ్యా. మీరేంటయ్యా? అయ్యా మీకు తర్వాత అయ్యా.
పెద్ద
నేను సీనియర్ విశ్వాసిని కదా పాస్టర్ గారు.
పెద్ద మాట్లాడనివ్వట్లా
అయ్యా మీరు ప్రతిదానికి అలా అంటే ఎలాగయ్యా?
మళ్ళీ వచ్చేసాడు సంఘ పెద్ద.
సరే సరే సరే.
ప్రతిసారి సంఘ పెద్ద ఏంటో.
మానవాళి విడుదల కొరకైన ప్రార్థన.
మాట్లాడినవట్లా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అయ్యగారండి వందనాలండి.
వందనాలమ్మా, మంచిది. మరి పాట పాడి వినిపించిన అహల్యకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
అయ్యగారండి, మా పిల్లలు పుట్టినరోజులు ఏంటండి సరిగ్గా చేయలేదు అసలుకే.
అమ్మా ఏమ్మా?
పాటలు పాడారు, ఇప్పుడు వాక్యం చదివారు. మా పిల్లలు పుట్టినరోజు అసలు సరిగ్గానే చేయలేదండి మీరు.
ఎలా చేస్తారమ్మా మీ పిల్లల పుట్టినరోజుకి?
మళ్ళీ వచ్చేసారు సంఘ పెద్ద, మళ్ళీ వచ్చేసారు.
ఒక పాప పుట్టినరోజుకేమో మన సంఘ పెద్ద అయిన ఎలీషా గారు వాళ్ళ నాన్నగారు చనిపోయారు.
సంఘ పెద్ద అసలు మాట్లాడనివ్వట్లా.
ఇంకో పాప పుట్టినరోజుకేమో మన అమ్మగారు చనిపోయారు. ఆ రోజున ఎలా చేయాలో తెలియక, ఆ వంటలన్నీ ఏం చేయాలో తెలియక మేము ఎంత బాధపడ్డామో, పాస్టర్ గారు ఎంత మదన పడ్డారో నీకేమైనా తెలుసా అసలు?
ఈ సంఘ పెద్దలతో
అయ్యా ఈ వాదన తర్వాత మనం ఈ కార్యక్రమాన్ని మనం
పాస్టర్ గారిని మాట్లాడనివ్వరు సంఘ పెద్ద.
మాట్లాడనిత్తలేదు అంతే. సంఘ పెద్ద
చేసుకుంటే మనం మంచిగా ఉంటుందయ్యా. ఇవి తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఓకే, అలాగే పాస్టర్ గారు, అలాగే పాస్టర్ గారు, అలాగే.
అలాగేనయ్యా, మీరు కొంచెం మౌనంగా ఉండాలయ్యా.
ఎక్కడింటాడు మౌనంగా?
ఉండడో, మౌనంగా ఉండడో, అస్సలు ఉండడు.
బర్త్డే బాబుని తీసుకురండి.
కేక్ తీసుకురండి అయ్యా. అయ్యా సంఘ పెద్ద గారు కొంచెం కేక్ మీరు తీసుకొచ్చి. ఓ మంచిది, బాబుకి కూల్ కేక్ తెచ్చారు.
మళ్ళీ పిలిచాడే సంఘ పెద్దని.
సరే, మరి ఈ కేక్ నిమిత్తము మరి ముందుగా మన సంఘ పెద్ద అయిన రాజుగారు ప్రార్థన చేస్తారు. తదుపరి నేను ప్రార్థన చేస్తాను.
దయచేసి అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ఈ కేక్ నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. మహాగణుడును మహోన్నతుడైన తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వందనాలు తండ్రి, స్తోత్రాలు దేవా. ఈ కేక్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు దేవా.
అవునయ్యా ప్రభా,
ఈ కేకును కట్ చేస్తుండగా తండ్రి, నైఫ్ పట్టుకొని ఉండగా కుమారుడికి ఎటువంటి హాని
అయ్యా స్తోత్రం స్తోత్రం
కూల్ కేకు
జరగకుండా మీ కాపుదల దయచేయండి దేవా.
కూల్ కేకు నీరు
స్తోత్రం అయ్యా,
మరి
కారిపోయేలాగుంది.
కరిగిపోయిద్ది కూల్ కేకు.
ముఖ్యంగా క్యాండిల్ వెలిగిస్తుండగా ఆ
స్తోత్రం
సంఘ పెద్దకి ఎందుకు ఇచ్చాడు ఈ ప్రార్థన?
క్యాండిల్ ఎవరి మీద పడకుండా చాలా
కూల్ కేకు
స్తోత్రం
జాగ్రత్తగా వెలిగించడానికి మీకు
కరిగిపోతుంది కదా.
పిల్లవాడేంటో పడుకున్నాడు,
సహాయం చేయండి దేవా.
ఆపడు ఇప్పుడు
అయ్యా అయ్యా అయ్యా,
ప్రార్థన ఏంటో జరగట్లేదు,
ఆపడు అసలు.
స్తోత్రం స్తోత్రం
ఈ కూల్ కేక్ ఏమో చల్లారిపోతుంది.
ఈ కేకును పంచిపెట్టుచుండగా ప్రతి ఒక్కరూ కూడా ఒక ముక్క
దైవజనుడేంటో చెప్పట్లేదు,
దైవజనులు మాట వినడు.
తీసుకోవడం సహాయం చేయండి తండ్రి.
ఈ సంఘ
స్తోత్రం
మనసులు
పెద్ద ఏంటో వినడో
స్తోత్రమయ్యా,
మార్చండి దేవా.
మాట,
పిల్లోడేమో పడుకున్నాడు,
స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా,
ఒకవేళ రెండేసి మూడేసి ముక్కలు తీసుకుంటే గనక
కేక్ ఏమో నీళ్లు గారిపోతుంది.
సంఘ పెద్ద
వాళ్ళకి
స్తోత్రములయ్యా,
మాట వినడో.
అజీర్తయ్యేటట్లు సహాయం చేయండి తండ్రి.
స్తోత్రములయ్యా, స్తోత్రం
అయ్యో పాపం పిల్లోడు
ఒకవేళ ఈ కేకును
స్తోత్రమయ్యా,
పడుకుని పోయాడే,
వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే గనక చీమలు పట్టకుండా మీ
అయ్యా అయ్యా స్తోత్రం.
లేకపోతే
కాపుదల
హల్లెలూయా,
పడుకుని పోయాడే.
దయచేయండి దేవా.
హల్లెలూయా, హల్లెలూయా.
తినేవారికి ప్రతి మంచి ఆరోగ్యం దయచేయండి దేవా.
స్తోత్రములు తండ్రి, స్తోత్రములు దేవా,
ఈ కేక్ ఏ బేకరీ నుంచి వచ్చిందో ఆ బేకరీ గల
అమ్మో
స్తోత్రములయ్యా,
ఈ పిల్లోడు
యజమానికి
పిల్లోడు చూడు ఎలా
పడుకున్నాడు,
వారి వ్యాపారాన్ని వృద్ధి చేయండి
నిద్రపోతున్నాడు.
మనకే కేకులు
దేవా.
కూల్ కేక్
పెట్టట్లేదు,
హల్లెలూయా,
ఈ
కరిగిపోయిద్దిగా.
తీసుకుని వెళ్ళిపోతామంటే
చిన్ని ప్రార్థన
స్తోత్రం.
వెళ్ళిపోవట్లేదు,
అసలు సంఘ పెద్దకి ప్రార్థన ఎందుకు ఇచ్చారు?
మీ పరలోక సన్నిధి చేర్చుకొని
ప్రార్థన చేయటమే రావట్లేదు సంఘ పెద్ద
ఎందుకు ఇచ్చాడో
వేడుకోమని కాళ్ళు పట్టుకుని జోగాడుతూ యేసు పేరట అడిగి వేడుకుంటున్నాం
అంట.
వెళ్ళిపోదాం పదండి.
తండ్రి.
ఆమేన్.
అదేంటి ఎవరు అన్నా ఆమెను చెప్పట్లేదేంటి?
అయ్యా మీరు ఏం చేశారు?
అయ్యగారు ప్రార్థన చేశాను అయ్యగారు.
మీకు 9ంటికి ఇచ్చాను. ఇప్పుడు టైం ఎంత అయింది? 10 అయింది.
అయ్యో అదే అబ్బో
వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. పిల్లగాడు కూడా నిద్రపోయాడు. వాడు ఎంత ఆశపడ్డాడు పుట్టినరోజుని ఎలా చేసుకోవాలని ఇంత ఆర్భాటంగా.
అదేంది
ఇలా చేస్తే ఎలాగయ్యా?
అయ్యగారండి మీ మాటలు ఆపితే కూల్ కేక్ ఒక ముక్క పెడితే నా సాప తీసుకుని వెళ్ళిపోతాను.
అమ్మను చాప కోసం అమ్మ ఉన్నది ఇప్పుడు దాకా.
మరి ఎప్పుడు ఇప్పుడు దాకా ఎందుకున్నాను అనుకున్నారండి?
సరే మంచిదమ్మా. తదుపరి కార్యక్రమం జ్ఞాపకార్థ కూడిక. మరి మా సంఘ పెద్ద అయిన ఇర్మియా గారు గత కాలంగా మరి గత కొద్ది రోజుల్లో కాలం చేసి ఉన్నారు. మరి వారి జ్ఞాపకార్థ కూడిక ఈరోజు మరి నిర్ణయించడం జరిగింది. మరి ఆ కూడికకు వచ్చిన మరి మీ అందరికీ, అదేవిధంగా అతిరథ మహారథులకు, అదేవిధంగా సంఘస్థులైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి.
వందనాలు అయ్యగారు.
వందనాలండి.
వందనాలు అయ్యగారు.
మరి ఈ కార్యక్రమాన్ని మరి చిన్న ప్రార్థనతో స్టార్ట్ చేసుకుందాము. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా, మా సంఘ పెద్దన తండ్రి మీ చేర్చుకున్నందుకు మీకు వందనాలు. ఈ ఆరాధన తండ్రి జరిపిస్తుండగా ఎటువంటి అవరోధాలు కలగజేయకుండా మీ సహాయం దయచేయమని.
పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ గారు, ఎంతసేపు చేస్తారు పాస్టర్ గారు
మళ్ళీ
ప్రార్థన చేయనీడు పాస్టర్ గారిని.
ప్రార్థన?
అయ్యా ఇప్పుడే కదయ్యా మొదలెట్టింది.
పెద్ద అంట పెద్ద.
ఇలా చేస్తే ఎంతసేపు ఉంటారు విశ్వాసులు,
సంఘ పెద్ద ఎక్కడ దొరికాడే ఏంటో మనకి.
అయ్యా ఉంటారులేండి, వాళ్ళు ఏమో కానీ మీరు ఉండలేకపోతున్నారయ్యా.
బంధువులు, మిత్రులు ఎంతసేపు ఉంటారు? వాళ్ళ సహనాన్ని మనం పరీక్షించకూడదు పాస్టర్ గారు.
సరేనయ్యా, అయ్యా
అయ్యో ప్రార్థన
ప్రార్థన
త్వరగా ముగిస్తేస్తాం.
చేయనివ్వండి.
చేయనీడమ్మా, మధ్యలో వచ్చేస్తాడమ్మా.
యేసు పరిశుద్ధనామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
సరే, ఈ ఆరాధన ఒక పాటతో ప్రారంభించుకుందాం. మన మధ్యలో ఉన్న మౌనిక గారు వచ్చి సందర్భానుసారమైన పాట పాడి వినిపిస్తారు.
పాస్టర్ గారు నాకు పాట ఎవరు మీరు?
అయ్యా మీకు ఇస్తానయ్యా, ఏమి చెయ్యాలో నాకు తర్వాత తెలుసు కదయ్యా.
నేను సీనియర్ విశ్వాసిని, నేను మీ పెదనాన్నగారు దానిలయ్య గారి నుంచి పరిచయం చేస్తున్నాను, కానీ మీరు నాకు పాట ఇవ్వట్లేదు, చాలా బాధగా ఉంది.
అయ్యా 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 మీరు నాకు గుర్తే ఉన్నారయ్యా.
ఓకే
అయ్యా
ఈ అవకాశం ఇచ్చినందుకు అయ్యగారికి, మ్యూజిక్ సిస్టమ్ వాళ్ళకి నా హృదయపూర్వక వందనాలు. అలాగే నేను పాడబోయే పాట అవధులు లేని ఆనందం వెల్లుగా పొంగిన రోజు.
అమ్మా అమ్మ తల్లి, అరే ఏం పాడుతున్నారా నువ్వు?
ఏంటండి అయ్యగారు, మొన్న అహల్యని ఇదే పాడమన్నారు కండి.
నేను పాడమన్నా నేనే అన్నాను రా, కానీ అది సందర్భానుసార సందర్భం వేరురా తల్లి. ఇదేంటి జ్ఞాపకార్థ కొడుకురా,
అదేంటండి మీరు నేర్చుకోమన్నారు, అందుకే మేము నేర్చుకొని వచ్చాము.
అది నేర్చుకుని వచ్చావా?
అవునండి.
అదేంటి తల్లి, ఆ పాట పాడకూడదు, వేరేది పాడరా తల్లి.
సరేనండి. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది.
తల్లి అరే క్రిస్మస్ కాదురా తల్లి.
ఏంటండి అయ్యగారు పాడమంటారు, వద్దంటారు, చెప్తారు, వినరు.
అరే వచ్చిన వాళ్ళందరూ ఏమనుకుంటారు, మన సంఘం గురించి తప్పు అనుకుంటారు తల్లి, క్రమం లేదని ఎదుగుదల లేదని అనుకుంటారు తల్లి.
ఏంటండి పాడనివ్వండి ఒక పాటన్నా.
సరే పాడమ్మా, నీ కోరికను ఎందుకు కాదని పాడు తల్లి.
అయ్యో రావయ్యా యేసయ్యా నా ఇంటికి, నీ రాకకైనే వేచియుంటిని. రావయ్యా యేసయ్యా నా ఇంటికి, నీ రాకకైనే వేచియుంటిని. హల్లెలూయా.
హల్లెలూయా.
వందనాలండి అయ్యగారు.
వందనాలమ్మా, మంచిది.
పాస్టర్ గారు ఎంతసేపు పాస్టర్ గారు
మరి అయ్యా మళ్ళీ వచ్చారా నాయన?
మీరు మళ్ళొక అరగంట సేపు వాక్యం అంటారు, అక్కడేమో బంధువులు వచ్చారు, వాతావరణం చూస్తే మార్పు, తర్వాత సమయం చాలా కాలాతీతం అయిపోతుంది.
అయ్యా అయ్యా అయ్యా
సమయం అంతా ఈయన వేస్ట్
సమయం అంతా ఈయనే వేస్ట్
అవద్దులేగయ్యా, అయిపోయింది అయ్యా, అయిపోయింది.
చేస్తున్నాడు,
చేసేస్తున్నారు.
దయచేసి ఒక్క పావుగంట, ఒక్క
అసలు పాస్టర్ గారికి
సరే
సమయం అంతా
పావుగంట.
సరే,
వేస్ట్
సరే,
సమయమే ఇవ్వరు.
చేసేస్తున్నాడు.
ఈ సమయంలో మరి మన సంఘ పెద్ద అయిన మరి రాజుగారు మరి ఇర్మియా గారి గురించి కొన్ని మాటలు మనకు తెలియజేస్తారు.
దేవునికి స్తోత్రం.
మళ్ళీ వచ్చాడు, ఇప్పుడు వదలడు మనల్ని.
మరి యొక్క జ్ఞాపకార్థ కూడికి విచ్చేసిన దైవజనులకు అదేవిధంగా బంధువులకు <clears throat> వందనాలు తెలియజేస్తున్నానండి. ఇర్మియా గారి గురించి దైవజనులు మరి నన్ను రెండు మాటలు చెప్పమన్నారు.
నిన్నే చెప్పమన్నారా?
ఏం చెప్పాలి ఆయన గురించి?
చెప్పకుండా మానేసేస్తే అయిపోద్ది.
అమ్మా మీరు మౌనంగా ఉండాలి తల్లి.
అలాగే అయ్యగారండి.
అలాగే అయ్యగారండి.
ఒక ఆదివారం తప్ప, తరువాత ప్రభు బలారం తప్ప మిగతా కార్యక్రమాల్లో వేటిలో కూడా పాలు పొందేవాడు కాదు.
వాటిల్లో లేకపోయినా
అమ్మ, ఆయన
అయ్యా అయ్యా అలా
కానుకల్లో ఇచ్చేవాడు.
వ్యవసాయం చేసుకునేవాడు.
చెప్పకూడదయ్యా.
దయచేసి అర్థం చేసుకోండి.
అమ్మ ఖాళీ ఉండేది కాదమ్మా వ్యవసాయం.
అలాంటివి చెప్తారు ఏంటయ్యా?
ఉన్నవి కదా అయ్యగారు చెప్పేది, ఇంకా మంచి అదే అయ్యగారు, ఇంకేం చెప్పను నేను.
మంచి మాటలు ఏదైనా రెండు చెప్పండి, ఆయన గురించి రెండు చెప్పండి అయ్యా. అయ్యా రెండు మాటలు మంచి చెప్పండి
పరిచర్య అంటే అసలు సహకరించేవాడే కాదు.
అయ్యా.
ఎప్పుడు
అమ్మ మరి
ఆయనకి
సొంత
ప్రార్థన
వ్యవసాయం ఉంది,
సొంత విషయాలు,
చేసుకోవాలిగా.
గేదెలు ఉన్నాయి, ఆయన ఎలా
కుటుంబము,
పాలు
వస్తాడు?
ఫ్యామిలీ ఇవే పట్టించుకునేవాడు.
అయ్యా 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 కుటుంబ సభ్యులు బాధపడతారయ్యా.
దేవుని పరిచర్య, భక్తి విషయము, దైవజనులు వారిని ఎవరిని కూడా పట్టించుకునేవాడు కాదు.
దైవజనులు పట్టించుకోకుండానే వచ్చేసాడా?
చెప్పండి అయ్యగారు.
అయ్యా కుటుంబ సభ్యులు బాధపడతారయ్యా.
సరే అయ్యగారు మీరు చెప్పండి. నేను
ఓకేనయ్యా, మంచిది.
మంచి పని చేశారు అయ్యగారు.
మరి ఈ వాక్యాన్ని అది ఈ మాటలు తెలియజేసిన మరి సంఘ పెద్ద గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
మంచి పని చేశారు.
ప్రశస్తమైన సమయంలోకి మనము వచ్చి ఉన్నాము. మరి ఇప్పుడు మరి ఆయన జ్ఞాపకం చేసుకుని రెండు దేవుని మాటలు చెప్పుకుందాము. మరి మరణం అనేది అందరికీ సహజంగానే సంభవిస్తుంది. మరి మరి మనం ఏదో ఒక సమయంలో మరి ఆయన యొద్దకు చేరవలసిన వారమే కాబట్టి.
పాస్టర్ గారు
అయ్యా
మళ్ళీ వచ్చేసాడమ్మా.
త్వరగా ముగించండి పాస్టర్ గారు, మంచు
అసలు ఈయన ఆగితే పాస్టర్ గారు
పాస్టర్ గారిని అసలు ప్రార్థనే
పడుతుంది,
ముగిస్తారమ్మా.
చేయనివ్వడు,
కూర్చుని చాలా ఇబ్బంది పడుతున్నారు
మధ్యలో
మాట మాటకు వచ్చి
విశ్వాసులు.
వచ్చేస్తాడు పానకంలో పుడక.
విసిగిస్తూ ఉంటాడు.
భోజనాలకు చాలా సమయం అయిపోయింది.
అయ్యా మీకు భోజనాల మీద ఉన్న
అక్కడ
అస్తమానం ఏంటో ఈ విసుగుదంపు అసలు
ఆసక్తి ప్రార్థన
ఈ
ఆయనకి.
లేనట్టుంది
ఎవరు పెట్టారో ఏంటో.
రోజుల్లో వాకింగ్ కంటే భోజనాలకు వచ్చే విశ్వాసులే ఎక్కువైపోయారు పాస్టర్ గారు, మీకు తెలియట్లేదు.
అయ్యా. వాళ్ళేమో కానీ మీరు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు
భోజనాలు ఏమైనా ఈయన పెడుతున్నాడా?
ఈయన పెడుతున్నాడా, ఈయన ఖర్చు చేస్తున్నాడు ఏమన్నా?
అయ్యా. సరేనయ్యా, మీ కోరిక మేరకు నేను అలాగే ముగిస్తానయ్యా.
త్వరగా ముగిచ్చేయండి మీరు.
సరే, భోజనాల నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను.
అయ్యగారు పెట్టకపోయినా కానీ ఈయన భోజనాల కోసమే చూస్తాడు.
ఓకే.
ఈయన హడావుడి ఎక్కువైపోయింది.
మరి మా సంఘంలో మరి మరి ఈ మధ్యనే కొత్తగా మరి పెళ్ళయిందండి. మరి నూతన వధూవరులను మరి మా సంఘంలోకి మేము ఆహ్వానించుకున్నాము. మరి అందుని బట్టి మేము చాలా సంతోషపడుతున్నాము. చూడముక్కనైన జంట, చూడముచ్చటగా ఉన్నారు, చాలా వెరీ గుడ్. సరే, వీరిని మరి ఈ పెళ్లి వేడుకకు వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వందనాలండి.
మరి అమ్మ వచ్చావా తల్లి? సరే సరే. మరి ఈ పెళ్లి వేడుకకు సందర్భంగా మరి మన మధ్యలో ఉన్న సంగీత గారు వచ్చి ఒక పాట పాడి వినిపిస్తారు.
త్వరగా కానివ్వండి, భోజనాలు కావాలి.
వందనాలు అయ్యగారండి.
వందనాలమ్మా.
అమ్మా నేను పాట బాగా పాడతాను, మీరు బాగా వాయించండి, సరిగ్గా వాయించండి.
వచ్చింది ఇక.
ఈ పాట పాడేదో లేదో.
కలువరిగిరిలో
ఓరు నాయనో,
తల్లి ఏంట్రా ఇది, ఏంట్రా నాకేం అర్థం అవట్లేదు ఏంట్రా, ఏంటంట్రా?
సిలువదారి అయ్యగారండి. ట్రెండ్ అయ్యగారండి, ట్రెండ్ అండి ఇప్పుడు. అదేంటి అయ్యగారండి ఇప్పుడు జనాలు ట్రెండ్ అండి.
పుట్టినరోజు నాడేమో చావు పాట పాడతారు, చావు పాట రోజున పెళ్లి పాట పాడతారు, ఏంటిది?
కాదు అయ్యగారు, ట్రెండ్ ఫాలో అవ్వాలండి.
టెండర్ ఎందుకురా మనకి, టెండర్ ఎందుకమ్మా? ఇది కానివ్వండి. సరే కానీ
పాలుగారు దేహంబు పైన
నీకు వదలదు.
తల్లి
పాప అయ్యి ఆగండి అయ్యగారండి.
వాళ్ళని చూసి పాడరా, వాళ్ళు ఎంత చూడముచ్చటగా ఉన్నారో జంట చూడ తల్లి.
పాపాత్ములు కొరడాలు ఎన్నో
అహల్య, భోజనాలు
తల్లి
పాలుగారు దేహంబు పైన
పెడుతున్నారా? మన భోజనానికన్నా వెళదాం.
అయిపోతే
భోజనానికి వెళ్ళిపోదాం మనం.
పాపాత్ముల కొరడాలు ఎన్నో.
భోజనాలకు వెళ్ళిపోతే పోద్ది పాటలినే బదులు.
హల్లెలూయా. వందనాలు
దేవుని
హలో
అయ్యగారండి.
స్తోత్రం.
అయ్యగారండి వందనాలు.
వందనాలమ్మ తల్లి.
వందనాలండి.
చక్కటి పాట పాడి వినిపించిన మరి సంగీత గారికి నేను 100 సార్లు దండాలు పెడుతున్నాను. 100 సార్లు, 100 సార్లు. దేవుని స్తోత్రం. మరి
హలో, మన పాస్టర్
మళ్ళీ
మళ్ళీ వచ్చేసాడమ్మ,
గారికి
వచ్చాడమ్మా బాబు.
మళ్ళీ వచ్చేసాడు.
మటన్ వండించండి పెళ్ళిలో.
ఈ నడావుడి ఎక్కువైపోయింది
మటన్
అయ్యా రాజుగారు,
వండిచ్చేవాళ్ళలాగా
భోజనాల సమయమైనా వదిలిపెట్టట్లా.
చికెన్ వద్దు, చికెన్ వద్దు.
వదలడా
అమ్మా మీరు కొంచెం నిశ్శబ్దాన్ని పాటించండి.
మన పాస్టర్ గారు చికెన్ తింటలా, మటనే తింటున్నారు.
అమ్మా అయ్యా రాజుగారు,
మన పాస్టర్ గారికి మినరల్ వాటర్ తీసుకురండి, మినరల్ వాటర్.
అయ్యగారండి భోజనం అండి,
రాజుగారు రాజుగారు
అయ్యగారండి.
భోజనాలు పెడుతున్నారండి అయ్యగారు.
ఆకలేస్తుందండి,
వాళ్ళ ఫ్యామిలీ వస్తున్నారు, వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేయాలి.
రాజుగారు రాజుగారు రాజుగారు,
ఓకే, సరే సరే సరే, త్వరగా సిద్ధపడి త్వరగా ఏర్పాటు చేయండి.
ఇది ఎక్కడ గోవాలరా నాయన.
జనం ఎక్కువైతే మా ప్లేస్ దొరకదండి.
రాజుగారు దయచేసి అలాంటి నాకేం అవసరం లేదండి.
అన్నీ అయిపోతాయి అయ్యగారండి.
ఏదో మా సంతోషం పాస్టర్ గారు.
సరే, మరి ఈ పెళ్ళి సందర్భంగా మరి పెళ్ళికి సందర్భించిన ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. మరి మన మధ్యలో ఉన్న సంఘ పెద్ద అయిన రాజుగారు వచ్చి వాక్యాన్ని చదువుతారు.
మళ్ళీ వచ్చేసాడు.
బైబిల్ పఠనం చదువుకుందాం.
ఈ వాక్యం ఇప్పుడు ముగించడం.
ఈ యొక్క చక్కటి వాతావరణం చూస్తుంటే నాకు చాలా పట్టరాని ఆనందంగా ఉంది.
నీకెందుకేదో ఆనందం.
ఉత్తిదే ఉత్తిదే, అంతా ఉత్తిదే.
కానీ ఒక పక్క సమయం అయిపోతుంది. వాళ్ళు పెళ్ళి ఎప్పుడు త్వరగా చేస్తారని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వాళ్ళకంటే మీరు త్వరగా ఎప్పుడు భోజనాలు పెడతారని మీరు ఎదురు చూస్తున్నారు.
నిజమే మాట్లాడారు.
సో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం నాకు అంతగా ఇష్టం లేదు. కాబట్టి త్వరితంగా ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
భోజనాలు అవలేదా మనకి? భోజనాలు పెట్టలేదా?
మనం భోజనాలు తినలేడు తెలుసా నీకు ఆ విషయం? సంఘ పెద్ద ఎటువంటి వాడు
ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను.
అయ్యా అది కాదు, అది కాదు, అది చదవకూడదు, వేరే చదవండి, వేరే చదవండి అయ్యా, వేరే చదవండి
పాస్టర్ గారు చెప్పండి. ఏది కాదు పాస్టర్ గారు, వాళ్ళు ఏదైనా పాడితే అది కాదంటారు, ఏదైనా చదివితే అది కాదంటారు. ఏది చెప్పండి మాకు,
అయ్యా. క్రమం పాటించాలయ్యా, మనం క్రమంగా ఉండాలి.
చెప్పండి పాస్టర్ గారు మీరు.
వద్దు, అది వద్దు, వేరేది వేరేది
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
అయ్యా.
పాస్టర్ గారు
అదే పెళ్ళికి సందర్భం పాట పాడండి అయ్యా, పెళ్ళి
మరి ఇంకే రెఫరెన్స్ పాస్టర్ గారు?
వద్దులేండి పెళ్ళిది
దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అస్తమయమును ఉదయమును కలగా ఆరో దినమాయను.
అయ్యా.
పాస్టర్ గారు
ఇన్ని సంవత్సరాల సీనియారిటీలో మీకు పెళ్ళికి సంబంధించిన వాక్యమే చదవటం రాలేదయ్యా.
ఏం చెప్పమంటారు పాస్టర్ గారు?
అయ్యా ఎంత బాధాకరమైన విషయం అయ్యా.
మళ్ళీ సంఘ పెద్ద,
సరే మీరు చదవండి పాస్టర్ గారు.
భక్తిలో ఎదుగుదల లేదయ్యా, క్రమం లేదయ్యా విశ్వాసులలో.
సంఘ పెద్ద
సరే, మరి మరి వాక్యాన్ని, చక్కటి వాక్యాన్ని వినిపించిన మా సంఘ పెద్ద అయిన రాజుగారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
వందనాలు అయ్య గారు.
మరి ఇప్పుడు మరి పెళ్లి సందర్భంగా ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. మరి వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది. మరి దేవుడు ఎవరిని ఒంటరిగా ఉండకూడదని మరి సాటి అయిన సహకారిని వారికి నియమించాడు. మరి అందుకని మరి ఆయా వయసులు వచ్చినప్పుడు మరి తల్లిదండ్రులు వివాహాలు చేయటం ప్రారంభిస్తారు.
పాస్టర్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం.
అయ్యా
ఏ నాన్న, ఆ కూలింగ్ అటు పంపించండి, అటు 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 కూలింగ్ అటు
మళ్ళీ వచ్చేసాడు. జరగనివ్వడు తెలుసా
మళ్ళీ
పంపించండి.
కార్యక్రమాన్ని,
వచ్చేసాడు.
ఓకే రైట్, ఇటు ఇటు ఇటు
జరగనివ్వడే,
అయ్యా
అస్తమానం రావటమే,
మనకి ప్లేసెస్ ఉంచండి,
జరగనివ్వడు, జరగనివ్వడు.
వాక్యం చెప్పనిస్తారా?
బెంచెస్ అరేంజ్ చేయండి. బెంచెస్ మొత్తం ఒక 20 బెంచెస్ వేయండి.
దైవజనుడికి ఆయనంటేనే ఇష్టం.
చైర్స్ అరేంజ్ చేయండి. చైర్స్ వేసారా? Okay right, ఓకే.
భోజనాలు అయిపోతున్నాయి.
పాస్టర్ గారు మీరు కానివ్వండి, మీరు కానివ్వండి.
మరి కాబట్టి ఏం చెప్పాలో కూడా రావట్లేదు, ఎక్కడాగానయ్యా నేను. సరే, మరి వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది కాబట్టి ఘనమైన దాన్ని దేవుడు ఘనంగా జరిగించినందుకు మరి నేను
అయ్యగారికి ఏమో గుర్తుండదు.
ఎన్నిసార్లు చెప్తారండి అయ్యగారు, భోజనం అవుతుంది.
వాక్యం చెప్పలేక మరి మా విశ్వాసుల గురించి నేను చాలా బాధపడుతున్నానండి.
ఆకలేస్తుంది, మటన్ కూర అంట.
వాక్యం నాకు దేవుడు ఇచ్చాడు కానీ చెప్పలేని సమయం. మరి నేను ముగిస్తున్నాను. మరి ప్రార్థన చేసుకుందాము.
మసా
సరే అయ్యా, ఇప్పటి వరకు తండ్రి మీరు జరిగించినందుకు మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా, మీకు వందనాలు. యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి,
ఆమేన్.
ఆమేన్ ఆమేన్.
ఆమేన్. మరి ఆఖరిగా మరి ఆదివారపు ఆరాధన మరి మా సంఘంలో ఏ విధంగా జరుగుతుందో మరి మీకు సారీ క్షమించండి. మరి సెమీ క్రిస్మస్ వేడుక మరి మా సంఘంలో జరగనున్నది.
అయ్యగారు ఇంతే మర్చిపోతుంటారు.
మరి మీ అందరూ నేను ఆహ్వానిస్తున్నాను మరి మా సంఘంలో జరిగే సెమీ క్రిస్మస్కి రావాలని. దేవుని స్తోత్రం. మరి మా సంఘంలో జరిగే సెమీ క్రిస్మస్ వేడుకకు వచ్చిన మరి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
పాస్టర్ గారు ఒక నిమిషం అండి.
అయ్యా
నాన్న ఆ మైక్ అటు తిప్పు, అటు తిప్పు, అదే దీన్ని ఇటు తిప్పు.
ఈయన మధ్యలో వచ్చేస్తాడు
వచ్చాడయ్యా,
ఓకే ఓకే రైట్
అసలు,
మళ్ళీ వచ్చాడు.
ఓకే.
మళ్ళీ వచ్చేసాడు.
అయ్యా
ఇంకా అటు అటు వాల్యూమ్ పెంచండి కొంచెం నాన్న, సౌండ్ సిస్టమ్ వరకు కొంచెం వాల్యూమ్ పెంచండి. ఓకే, దీన్ని ఇటు తిప్పు.
అయ్యా, మీరు సెలవిస్తే నేను ప్రార్థన స్టార్ట్ చేస్తాను అయ్యా, స్టార్ట్ చేస్తాను.
పాస్టర్ గారు మీరు కానివ్వండి, మీరు కానివ్వండి, కానివ్వండి, కానివ్వండి.
స్టార్ట్ చేయనివ్వండి.
సరే, ఈ క్రిస్మస్ వేడుకను ప్రార్థనతో ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, మీ ప్రేమ గల అయ్యా
పాస్టర్ గారు ఒక్క నిమిషం.
మళ్ళీ వచ్చేసాడు.
వచ్చాడమ్మా మళ్ళీ. ఆయన చేయనీడు, ఈయన చేయడు.
అరే నాన్న, ఇటు పురుషులు కూర్చోండి, ఇటువైపు స్త్రీలు దగ్గర కూర్చోండి.
సంఘ పెద్ద మళ్ళీ
మధ్యలో మనకి గెస్టులు రావడానికి కొంచెం దారి వదలండి అమ్మా. ఎలా పడితే అలా కూర్చోకూడదు, క్రమం కాదు అలా కూర్చోవటం. పిల్లలు ఎదురుకొచ్చి కూర్చోండి. మీకు చైర్స్ కేటాయించాం, ఒక్కొక్క చైర్కి 8 రూపాయలు అద్దె కడుతున్నాం ఫ్రీగా. మనకి చైర్స్ ఏం రాలేదు, చైర్స్లో కూర్చోండి.
అయ్యా, అవన్నీ ఎందుకయ్యా, అవన్నీ ఎందుకు ఇప్పుడు మనకి?
పాస్టర్ గారు మీరు కానివచ్చండి, మీరు కానిచ్చండి.
సరే, మరి ఈ సెమీ క్రిస్మస్ వేడుకను మీరు ఘనంగా మరి జరిగించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ గారు ఒక చిన్న విషయం. నన్ను వాలంటీర్స్ మీరు ఎందుకు అలా నుంచున్నారు అక్కడ? మీరు ఇటు వచ్చేసేయండి, ఇటు వచ్చేయండి. మీరు ఇలా వచ్చేసి క్యాండిల్స్ మీరు డిస్ట్రిబ్యూట్ చేయాలి. వచ్చేసండి, వచ్చేయండి.
అయ్యగారు
వాలంటీర్స్ ఇలా వచ్చేయండి.
అయ్యగారు మళ్ళీ ఊడికెళ్ళేస్తున్నారు.
ముగించనివ్వరు.
పాపం అయ్యగారు,
అయ్యా,
పాస్టర్ గారు మీరు కానివ్వండి, మీరు
పాపం
ప్రతిదానికి మీరు ఇలా అవరోధం కలిగిస్తే
కానివ్వండి, మీరు కానివ్వండి.
పాపం అయ్యగారు పాపం.
కార్యక్రమం ఎలా ముందుకెళ్తుందయ్యా?
అయ్యగారు ఆయన మాటే వింటారు.
కొంచెం మీరు మౌనంగా ఉండండి అయ్యా.
అయినా
అమ్మా, మీరు కూడా
అందుకే సంఘ పెద్ద.
పెద్ద
దయచేసి మౌనంగా ఉండండి.
అలాగే అయ్యగారండి.
సరే, మరి ఈ క్రిస్మస్ వేడుకను మరి పాటతో ప్రారంభించుకుందాము.
పాస్టర్ గారు,
అయ్యా,
మళ్ళీ వచ్చాడు
మళ్ళీ వచ్చేసాడు, మళ్ళీ వచ్చేసాడు.
మనం క్రిస్మస్ వేడుకకి ప్రత్యేకంగా దైవజనులను ఆహ్వానించాం.
బాబో, వదలడు పాస్టర్ గారిని.
అవునయ్యా, అవును,
వారి గురించి ఒక నిమిషం నేను మాట్లాడతాను పాస్టర్ గారు.
మాట్లాడండి అయ్యా.
ఈ యొక్క రాత్రికాల సమయమందు ఈ యొక్క గ్రామంలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ ఆనందం నిమిత్తం, మరి దైవ సందేశం నిమిత్తం ఎవరిని ఆహ్వానిద్దామని నేను పాస్టర్ గారు కూడా చాలా చాలాసేపు అన్నమాట ఆలోచించి మరి ఈ యొక్క రాత్రికాల సమయంలో దైవజనులు ఇక్కడ తీసుకురావడం జరిగింది. వారు మన మధ్యలోనికి వస్తుండగా మన అందరం కూడా మన కరతాళ ధ్వనులతో చప్పట్లు కొడుతూ పాస్టర్ గారిని మనం ఆహ్వానిద్దాం.
కొట్టండి చప్పట్లు, చప్పట్లు.
వెరీ గుడ్, అయ్యిందయ్యా.
ఓకే బస్ పాస్టర్ గారు మీరు కానొచ్చండి.
సరే, ఇప్పుడు మరి ఇప్పుడు వరకు పాటల ద్వారా మరి క్రిస్మస్ వేడుక జరుపుకున్నాము. మరి ఇప్పుడు వాక్య సందేశాన్ని మనం విందాము. మరి దేవుడు నరరూపుధారిగా అయ్యా
పాస్టర్ గారు, జనాలు అందరూ వెళ్ళిపోతున్నారు పాస్టర్ గారు,
ఓరమ్మో, ఈయన వదలలేలాగా లేడు.
టైం అంతా వేస్ట్ చేసేస్తాడు ఈయన, అసలు ఏం పని చేస్తాడో ఏంటో.
కానుకలు పట్టేద్దాం పాస్టర్ గారు.
అయ్యా కానుకలేంటయ్యా ఒక పాటనే పాడింది?
జనం వెళ్ళిపోతే కానుకలు ఎవరు వేయరు పాస్టర్ గారు, మీకు తెలీదా?
అయ్యా కానుకలు ఏముందయ్యా, తర్వాత
మొన్న ఒక చోట అలాగే జరిగింది పాస్టర్ గారు.
ఎక్కడో జరిగింది, ఇక్కడ ఎందుకయ్యా?
మన కానుకలు పట్టేద్దాం పాస్టర్ గారు.
మనం పాంప్లెట్ అయినా 7ంటికని వేసాం, ఇప్పుడు 10 అయిపోయిందయ్యా.
మనకెందుకు విశ్వాసులు వచ్చారు, జనం వచ్చారు, కానుకలు పట్టేద్దాం.
సరేనయ్యా. కానుకలు పాట అమ్మా, కానుకలు పాట పాడండి తల్లి. అయిపోయింది, వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు ఇక అయిపోయిందా?
కృతజ్ఞతిదిగో దేవా గైకొను మమ కానుకలన్. కృతజ్ఞతిదిగో దేవా గైకొను మమ కానుకలన్. హల్లెలూయా. అయ్యగారండి వందనాలండి.
హల్లెలూయా.
పాస్టర్ గారు చిన్న విన్నపం అమ్మా, దయచేసి అందరూ వినండి.
అయ్యా చెప్పండి అయ్యా.
మన పాస్టర్ గారు రచించి స్వరకల్పన చేసిన పాటలు, అదేవిధంగా వాక్య సందేశాలు మరి అక్కడ మనకి స్టాల్ నందు అందుబాటులో ఉన్నాయి. అవి ఈరోజు సందర్భాన్ని పురస్కరించుకుని కేవలం అతి తక్కువ ధరకే 50 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఒక్కరోజు మాత్రమే, ప్రతిరోజు ఉండదమ్మా, ఈ ఒక్కరోజు మాత్రమే 50 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా వెళ్ళేటప్పుడు వాటిని తీసుకుని వెళ్ళవలసిందిగా మీకు అందరూ కూడా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. పాస్టర్ గారు మీరు కానిచ్చండి.
ఇది ఏమన్నా సంతలో కూరగాయల మార్కెట్ అమ్మినట్టు అమ్ముతున్నాడు, ఏం చేద్దాం? సరే అయ్యా, మరి ఈ కార్యక్రమాన్ని ప్రార్థన చేసుకుని మరి మనం ముగించుకుందాము. మరి మహాగణుడా మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఈ దేవా, ఈ కార్యక్రమాన్ని మీరు జరిగించినందుకు మీకు లెక్కలేని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఒక 10 నిమిషాలు, రెండవ ఆదివారం 5 నిమిషాలు. మరి మా సంఘంలో మరి ఆదివారపు ఆరాధన కూడా మరి మరి ఎలా జరుగుతుందో మరి మీరు అందరూ వీక్షించవలసిందిగా మేము తెలియజేస్తున్నామండి. మరి పునరుద్ధాన ఆరాధనకు సమయం అవుతుంది కనుక ప్రతి ఒక్కరు తమ పనులను ముగించుకొని త్వరగా దేవుని మందిరానికి రావాల్సిందిగా మనం చేస్తున్నాము. సరే వచ్చారమ్మా, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, మీ ప్రేమ గల పాదాలకు వందనములు స్తోత్రములు తండ్రి. ఈ ఆరాధన ఆదిలో ఉన్నది తండ్రి, అంతం వరకు మీ నామ మహిమార్థమే జరిగించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అమ్మ పాటలు పాడండి.
స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా. హల్లెలూయా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆరాధన చూస్తే టైం అయిపోయింది, కాల్ చూస్తే కుంటిది, ఏం చేయాలో ఏంటో. అయ్యగారు ప్రార్థన మొదలు పెట్టేశారు.
అమ్మ కూర్చో, అమ్మ అక్కడ కూర్చో.
లే లే, ఈ ప్లేస్ నాది లే.
ఏ ఇది నాది, నేను లెగను.
ఏ నేది, నేను కూర్చుంటున్నాను ఇక్కడ.
వీళ్ళిద్దరు ఎప్పుడు దెబ్బలాడుకోవడమే.
లేదు నేను లెగను, ఇది నాది, నేను లెగను,
లేదు లేదు, నేను కూర్చుంటున్నాను, నువ్వు లేకు, నువ్వు లేక జరగమ్మా అసలు, నువ్వు లేకు.
అమ్మా
లెగను.
అయ్యగారు మీకు తెలుసు అయ్యగారండి, ప్లేస్ నాది కండి.
అమ్మా ఏం చేస్తున్నారు తల్లి?
మోనిక
అదేంటండి నేను ఎప్పుడో వచ్చి కూర్చున్నానండి, నన్ను లేపేస్తారా?
తల్లి అరే ఆ ముందు వచ్చింది కదమ్మా.
కాదు అయ్యగారు, లేదండి నా ప్లేసేనండి.
లేదమ్మా, ఆ ముందు వచ్చింది కదా, తగ్గించుకుంటారా?
లేదు అయ్యగారండి, నేనే కూర్చుంటున్నానండి.
అరే తల్లి తగ్గించుకోమ్మా.
తర్వాత మాట్లాడదామమ్మా, కూర్చొని.
సరే దైవజనుల మొహం చూసి తగ్గించుకుంటున్నా.
ప్రస్తుతానికి
నాతో అట్టుండిద్ది మరి.
సరే, మన వాక్యాన్ని ధ్యానించుకుందాము. మరి ఈ వారం వాక్య ధ్యానాంశంగా మరి ఆత్మఫలాలు మనం ఫలించాలని మరి నేను తెలియజేస్తున్నాను. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, దీర్ఘశాంతము. మరి సంఘాలు కట్టిన మొదట్లో మరి ఈ ప్రేమ ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. కానీ రాను రాను మరి ప్రేమలు సమాధానాలు లోపిస్తాయి. కాబట్టి యోహాను భక్తుడు అంటున్నాడు, మరి మొదట నీకున్న ప్రేమను మీరు కోల్పోయారు కనుక తప్పు ఒకటి మీ మీద మోపవలసి ఉన్నదని మరి తెలియజేస్తున్నాడు. కాబట్టి అమ్మా
అయ్యగారండి ఏంటండి నా గురించి చెప్తున్నారు?
మేమందరమే దెబ్బలాడడమే పద్దహ.
నీ గురించి నేనేం చెప్పా తల్లి?
చెప్పారు అయ్యగారు, మధ్యలో దూరేసి నా గురించి నా గురించి
ఏంటండి నా గురించి మీరు వాక్యం చెప్తున్నారు?
ఏంట్రా మీ గురించి చెప్పడం ఏంటమ్మా? నేను లేఖనం చెప్పానమ్మా.
రాత్రి అత్తమాలో రెఫరెన్స్ నా గురించి చదివారా?
లేదమ్మా తల్లి, నేను వాక్యాన్ని ధ్యానించాను తల్లి, వాక్యంలో ఉన్నది చెప్తున్నానమ్మా.
పాస్టర్ గారు నా గురించి చెప్తున్నారు వాక్యం, మీరు
అయ్యా మీ గురించి నేను ఎందుకు చెప్తానయ్యా?
మరి ఎవరి గురించి చెప్తున్నారు?
అసలు అయ్యగారు వాళ్ళిద్దరి గురించి చెప్పారా?
అయ్యా మీ గురించి నేను ఎందుకు చెప్తానయ్యా?
చెప్పలేదు.
నేను మందిరం దగ్గర ఎంత పరిచర్య చేశాను?
అయ్యా చేస్తే 100 సార్లు చెప్పుకొని అవసరం లేదయ్యా.
ఉపవాస కూడికలు పరిచర్య చేశాను, క్రిస్మస్కి పరిచర్య చేశాను, మీటింగ్స్ అంటే పరిచర్య చేశాను.
మరీను
నా గురించి మీరు వాక్యం చెప్తున్నారు, చాలా బాధగా
చూసావా, చేసింది చేసినా
అయ్యా మీ గురించి నేను ఎందుకు చెప్తానయ్యా?
ఉంది పాస్టర్ గారు.
అయితే నా గురించి చెప్పారా మీరు?
అమ్మ మీ గురించి నేను ఎందుకు చెప్తాను?
మీలో ఎవరైనా చెప్పారా నా గురించి?
వాక్యానికి లోబడండి తల్లి,
మామేం పని నీ గురించి చెప్పడానికి?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
వాక్యానికి లోబడండి అమ్మా,
మేమెందుకు చెప్పు?
మాకేం
వాక్యానికి లోబడండి తల్లి.
మరి ఎవరు చెప్పారండి
పని లేదు.
క్రమము కాదమ్మా అది.
మీకు? కానుకలు ఇస్తున్నాం, దర్శన భాగాలు ఇస్తున్నాం, మీ మొన్న ఉపవాస ప్రార్థనలకు 1000 రూపాయలు ఇమ్మంటే కూడా ఇచ్చాం.
నేను నా సొంత మాటలు కాదు, దేవుని మాటలు చెప్తున్నాను. దేవుని మాటలు మీరు లోబడాలి తల్లి. అమ్మ నీ కానుకలు ఎవరికి అక్కర్లేదమ్మా, నువ్వు క్రమము కలిగి ఉండాలమ్మా,
ఎవరండి? నేను ప్రోత్సహిస్తే వస్తున్నాయి. ఏందండి మీరు
మనం ఇచ్చాం, మనం ఏమన్నా
క్రమము.
అలా నా గురించి చెప్తున్నారు?
అన్నామా? మౌనిక ఒక్కదే ఇచ్చిందా?
లేదమ్మా, నేను ఎవరి గురించి చెప్పట్లేదు
మనం కూడా ఇచ్చాంగా.
మీరు అలాగ ఎప్పుడైనా అట్లా మాట్లాడితే వాక్యలు అదే మేము ఉండం ఇక్కడ, అసలు మీ గుళ్ళోనే ఉండం మేము. పడి పడి వెళ్ళిపోదాం, పడి వెళ్ళిపోదాం పడి.
అమ్మ. క్రమము కలిగిన విశ్వాసం ఒక్కరున్నా చాలమ్మా.
అమ్మ ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
ఆగు మౌనిక, అయ్యగారు చెప్తున్నారు ఉండు, పెద్ద చెప్తున్నారుగా ఉండు,
ఆరాధన అయిన తర్వాత మనము అయ్యగారు కలిసి మన బాధలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకుని మాట్లాడుకుందాం. దయచేసి ఎవరూ కూడా ఆరాధన జరుగుతుండగా అలా వెళ్ళటం కూడా భావ్యం కాదు. దయచేసి ఒక్కసారికి నా మాట విని మీరెవరు కూడా బయటకు వెళ్ళొద్దని మీకు తెలియజేస్తున్నాను.
సంఘ పెద్ద చెప్తున్నాడు కాబట్టి కూర్చుంటున్నా.
కూర్చోండి పెద్ద.
ఓకేనండి, ఇప్పటి వరకు మా స్కిట్ను మీరు ఎంత ఓపిక అయినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూస్తారండి, ఎటువంటి విశ్వాసం ఉంటే సంఘాలు ఏమి అభివృద్ధి చెందుతాయి, మరి అది మీరు తెలుసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాం.